వైద్య ఆరోగ్య శాఖలో telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr ప్రభుత్వ హయాంలో ఈ telangana రాష్ట్రంలో విద్య, వైద్యం, ఉద్యోగ అవకాశాలు, ఉపాధి అవకాశాలు అనేది పూర్తిగా సర్వనాశనం కావడం జరిగింది. telangana ప్రజల జీవితాలను సర్వనాశనం చేసిన ఘనత సీఎం కేసీఆర్ది. ఇక వైద్య రంగాన్ని, ఎందుకంటే విద్య అనేది కేజీ టు పీజీ విద్య సొల్లు కబుర్లు అనేకం చెప్పిండి, ఉచిత విద్య ఇస్తానని సొల్లు కబుర్లు ఏడ చెప్పినా కానీ పిల్లలు అనేక మంది చరిత్రలో సమైక్య ఆంధ్రప్రదేశ్లో కానీ telangana సమైక్య ఆంధ్రప్రదేశ్లో ఎన్నడూ లేని విధంగా సమైక్య ఆంధ్రప్రదేశ్లో దశాబ్దాల పాటు సీమాంధ్రులు పాలన చేసినప్పటికీ ఎన్నడూ కూడా హాస్టల్లో ఉన్న విద్యార్థులు అనేక మంది ఎన్నడూ కూడా ఆరోగ్య సమస్యలతో బాధపడలేదు, వాంతులు విరేచనలతో ఇబ్బందులు పడలేదు. దీనికి ప్రధాన కారణం ఏంటంటే kcr విద్యాలయలపైన కానీ వసతి గృహాలపైన ఎలాంటి కనీసం దృష్టి సారించలేదు సీఎం kcr. అదేవిధంగా వైద్య అంశాన్ని ఒకసారి గమనిస్తే వైద్య అధికారులు ఎవరైతే ఉన్నారో, డిఎంఅండ్హెచ్ఓలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ల పాటు ఇష్టారీతిగా వ్యవహరించడం జరిగింది. ఈ వైద్య అధికారులు ఎవరైతే ఉన్నారో ఒకడేమో ఎమ్మెల్యేగా పోటీ చేస్తుంటాడు, ఒకడు ఎంపీగా పోటీ చేస్తుంటాడు, ఒకడేమో సింగిల్ విండో చైర్మన్ అంటాడు, ఒకడేమో జెడ్పీటీసీ అంటాడు, ఒకడు ఎంపీటీసీ అంటాడు. అంటే రాజకీయాల్లో ప్రవేశించడం జరిగింది. ఉద్యోగాలు చేస్తూ కూడా ఈ ఎవరైతే వైద్య శాఖకు సంబంధించిన అధికారులు ఉన్నారో ఈ క్రమంలోనే ఈ రాజకీయ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉన్న క్రమంలో అవినీతి అక్రమాలకు పాల్పడడం, లేదంటే వీళ్ళని డిప్యుటేషన్ల పైన కింది స్థాయి ఉద్యోగులను డిప్యుటేషన్ల పంపే డిప్యుటేషన్ల పైన పంపడంలో కానీ, లేదంటే ట్రాన్స్ఫర్ చేసే విషయంలో కానీ లక్షల రూపాయలు దండుకోవడం జరిగింది వైద్య శాఖలోని ఉన్నతాధికారులు. అయినప్పటికీ కూడా kcr దీన్ని పట్టించుకోలేదు. ఎందుకంటే ఎన్నికల సమయంలో వీళ్ళకు ఓట్లేస్తారు టీఆర్ఎస్ పార్టీలకు, ఎందుకంటే వీళ్ళు ఆ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులు, వాళ్ళు ఎంపీటీసీలు జెడ్పీటీసీలు ఉన్నారు, వాళ్ళ కుటుంబ సభ్యులు. కాబట్టి ఎవరైనా telangana రాష్ట్రాన్ని దోచుకు తినని, telangana సమాజాన్ని ప్రజలని గద్దల్లా పీక్కు తిన్నా సరే కానీ kcr కు ముఖ్యమంత్రి పదవి కావాలి, ఆయన కొడుకేమో మంత్రి పదవి కావాలి, ఆయన పెద్ద పెద్ద కొడుకేమో ఎంపీ పదవి కావాలి, బిడ్డకేమో ఎమ్మెల్సీ పదవి కావాలి, లేదంటే ఎంపీ పదవి కావాలి, ఇంకా వీళ్ళకి కావాల్సిన కుటుంబానికి కావాల్సిన పదవులన్నీ కూడా కావాలి. ఈ క్రమంలోనే డిఎంఅండ్హెచ్ఓలకి అవినీ డిఎంఅండ్హెచ్ఓలు పూర్తిగా telangana రాష్ట్రంలో అవినీతి అక్రమాలకు పాల్పడడం జరిగింది. వందల కోట్ల రూపాయలు సంపాదించడం జరిగింది ఈ విభాగానికి సంబంధించిన అందరు అధికారులు కలిస్తే. ఇంకా ఒక్కొక్క అధికారి అయితే కోట్లాది రూపాయలు సంపాదించడం జరిగింది. హైదరాబాద్లో, రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో అనేక బిల్డింగ్లు నిర్మించడం జరిగింది. ఇలా తంతు ఈ విధంగా కొనసాగితే telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr హయాంలో అనేక అనేక అక్రమాలకు పాల్పడినటువంటి వైద్య అధికారులు డిఎంఅండ్హెచ్ఓలు ఎవరైతే ఉన్నారో వీళ్ళ తంతు అనేది కొన్ని సంవత్సరాలు, పది సంవత్సరాల పాటు కొనసాగింది. అయితే వీళ్ళ దళిద్రం అనేది congress పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళ దళిద్రం పోతుందేమో, telangana ప్రజలకు ప్రాయశ్చిత్తం లభిస్తుందేమో, telangana ప్రజలకు మేలు జరుగుతుందేమో, congress పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి ఈ దొంగలందరినీ కూడా పోలీస్ స్టాప్ పెడతారు, వీళ్ళని ట్రాన్స్ఫర్ చేస్తారేమో, ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకు పోతే వేరే దగ్గరైనా కొత్త ప్లేస్ పోతారు కాబట్టి ఎక్కడైనా విధులు సరిగా నిర్వహిస్తారని కోణంలో telangana సమాజం అంతా కూడా ఎదురు చూడడం జరిగింది. కానీ revanthreddy ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇలాంటి చర్య తీసుకోలేదు. మళ్ళా డిఎంఅండ్ హెచ్ఓలకే మళ్ళీ కింది స్థాయి అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డిప్యుటేషన్ డిప్యుటేషన్గా డిప్యూటేషన్ పై పంపే అధికారం వాళ్ళకే కట్టబెట్టడం జరిగింది. ఈ క్రమంలో ఒక్కొక్కరి నుంచి డిప్యూటేషన్ పైన పంపే క్రమంలో ఒక్కొక్కరి నుంచి లక్ష నుంచి మూడు లక్షలు, రెండు లక్షల రూపాయలు వసూలు చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. గతంలో అవినీతి అక్రమాలకు అలవాటు పడడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో. ఈ అవినీతి అక్రమాలకు పాల్పడిన ఈ డేగల్లాంటి ఈ గద్దలని గద్దలకు మరోసారి revanthreddy అవకాశం ఇచ్చినట్లు ఇచ్చినట్లు అయ్యింది. ఈ telangana రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన డిఎంఎన్హెచ్ఓల పరిస్థితి ఇదే విధంగా కొనసాగుతుంది. అదేవిధంగా నాగర్ కర్నూలుకు సంబంధించిన డిఎంఎన్హెచ్ఓ కూడా ఈ పదేళ్ల కాలంలో ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ కాకుండా స్థానికంగా ఉన్న వ్యక్తి కాబట్టి స్థానికంగా ఉండే రాజకీయ నాయకులతో సన్నిహిత సంబంధాలు ఉండడం, అదేవిధంగా వాళ్ళ కుటుంబ సభ్యులు కూడా టీఆర్ఎస్ పార్టీకి తొత్తుగా ఉండడం, అదే పార్టీలో కొనసాగడం, ప్రజాప్రతినిధుల్లో కొనసాగ కొనసాగిన క్రమంలో గత ప్రభుత్వ హయాంలో మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు అందరూ కూడా సన్నిహిత సంబంధాలు కొనసాగించి ఈ నాగర్ కర్నూలు జిల్లాలని వైద్య అంశానికి సంబంధించి సర్వనాశనం చేయడం జరిగింది. ఈ సదరు అధికారికే ఇప్పుడు కూడా డిప్యూటేషన్ పైన డిప్యూటేషన్ పంపే డిప్యూటేషన్ పైన కింది స్థాయి అధికారులను పంపేందుకు ఆయనకు అవకాశం ఇచ్చిన క్రమంలో ఇప్పుడు లక్షల రూపాయలు దండుకునేందుకు మరోసారి అవకాశం కలగడం జరిగింది. కాబట్టి కా టీఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులు అది భరించలేని telangana సమాజం ఆ పార్టీని ఓడించి congress పార్టీకి అధికారం కట్టబెడితే congress పార్టీ కూడా అదే దారిలో కొన్ని అంశాలు నడుస్తున్న క్రమంలో ఇప్పుడు ఈ telangana సమాజం కావచ్చు, ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, కింది స్థాయి ఉద్యోగులు చాలా అవస్థలు పడుతున్నారు, ఇబ్బందులకు గురవుతున్నారు. కాబట్టి మొదటగా revanthreddy చేయాల్సింది ఏంటంటే ఈ డిఎంఎన్హెచ్ఓలని ఖచ్చితంగా ట్రాన్స్ఫర్ చేయాలి. ఎందుకంటే ఏళ్లకు ఏళ్ల తరబడి ఒకే స్థానంలో ఉండడం వల్ల లక్షల రూపాయలు సంపాదించుకోవడంతో పాటు ఆసుపత్రుల నుంచి నేరుగా డబ్బులు వసూలు చేసేందుకు ప్రత్యేకంగా కొంత వ్యక్తులు కొంతమంది వ్యక్తులను నియమించుకోవడం జరిగింది మధ్యవర్తులను. కాబట్టి వీళ్ళందరూ కూడా అవినీతి అక్రమాలకు పాల్పడడం జరుగుతుంది. కాబట్టి revanthreddy కానీ ఖచ్చితంగా ఈ అంశం పైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. మళ్ళీ డిప్యుటేషన్ల దందా, వైద్య ఆరోగ్య శాఖకు వరంగా మారిన సర్కారు ఆదేశాలు. గతంలో డిహెచ్ గతంలో హెచ్ఓడీలకు అధికారం ఉండే, తాజాగా డిఎంహెచ్ఓలకు అధికారం ఇవ్వడం జరిగింది. ఇది దళిద్రపైన ఆలోచన ఈ congress పార్టీది, చెత్త ఆలోచన ఈ congress పార్టీది, చెత్త నిర్ణయం ఈ congress పార్టీలకు సంబంధించి. congress పార్టీలోని మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు, వీళ్ళ నిర్ణయం అనేది చెత్త నిర్ణయం. డిఎంఎన్హెచ్ఓలు అవినీతి అక్రమాలకు పాల్పడుతుంటే ఏళ్లకు ఏళ్ళుగా ఒకే స్థానంలో ఉండి కోట్ల రూపాయలు సంపాదడం జరిగింది. వీళ్ళపైన విజిలెన్స్ లేదంటే సిబిఐ విచారణ జరగాలి, వీళ్ళని జైలుకు పంపాల్సిన ఈ congress పార్టీ వాళ్ళ దొంగలకే తాళాలు ఇచ్చినట్లుగా వీళ్ళకే అధికారం ఇచ్చి డిప్యూటేషన్ల పైన వేరే ప్రాంతాలకు పంపేందుకు అవకాశం కల్పించడం జరిగిందంటే ఈ congress ప్రభుత్వం యొక్క గుడ్డి పాలన ఏ విధంగా కొనసాగుతున్నది ఒకసారి చూడండి. అందుకే మిత్రులారా, ఈ congress పార్టీకి ఏదో మంచి చేస్తారని telangana సమాజం ఓట్లేసి గెలిపించలేదు మిత్రులారా. అవినీతి అక్రమాలకు పాల్పడిన టీఆర్ఎస్ పార్టీ నాయకులు, భూ కబ్జాలు చేసినటువంటి టీఆర్ఎస్ నాయకులు, దళిత బంధు కానీ, బీసీ బంధు కానీ, మైనార్టీ బంధు కానీ వాళ్ళ ఎమ్మెల్యే అనుచరులకు తీసుకొని ప్రజలకు సాయం చేయలే కాబట్టి congress పార్టీకి ఓట్లేయడం జరిగింది. యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తానని చెప్పి ఇయ్యలేదు కాబట్టి, డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తానని చెప్పి ఇయ్యలేదు కాబట్టి, దళితుని సీఎం చేస్తారని చెప్పి ఇయ్యలేదు చేయలేదు కాబట్టి, దళిత సోదరులకు మూడు ఎకరాల భూమి ఇస్తానని చెప్పి ఇయ్యలేదు కాబట్టి, ఈ విధంగా telangana సమాజాన్ని మోసం చేయడం జరిగింది kcr. లక్ష తొంభై రెండు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నా భర్తీ చేయలేదు కాబట్టి, నిరుద్యోగ భృతి ఇస్తా అని చెప్పి ఇయ్యలేదు కాబట్టి kcr మీద కోపంతో టీఆర్ఎస్ పాలన మీద పాలనని అసహించుకొని congress పార్టీకి అధికారం ఇవ్వడం జరిగింది. అందుకే ఈ congress పార్టీలు ఏదో మేలు చేస్తారని కాదు, కనీసం గతంలో మీరు చేయలేదు, ఇప్పుడైనా చేయండి. పనికి మనల ఆలోచనలు ఏవైతే ఉన్నాయో పనికి మనల పైన ఆ పాలనా తీరును మార్చుకోండి. మీరు డిఎంఅండ్ హెచ్ఓలకు మీరు అధికారం ఇవ్వడంతో అవినీతి అక్రమాలు చేసుకోండి, లక్షల కోట్ల రూపాయలు సంపాదించుకోండి అని డిఎంఅండ్ హెచ్ఓలకు మీరు మంచిగా బంగారు పళ్ళెం వాళ్ళ చేతిలో పెట్టినట్లయింది. వాళ్ళే దొంగలు రా నాయనంటే మీరు వాళ్ళకి తాళాలు ఇచ్చి ఆడ సప్పట్లు కొట్టు కూడా ఊసిరి అయిపోతే అదరపై నాకు అర్థం కాదు. పాలన పాడైపోను. ఒక్కొక్కరి నుంచి రెండు లక్షల రూపాయలు వసూలు చేస్తుంటే అత్యవసరం పేరిట పాతోళ్ళకే ఆర్డర్లు. మరి ఏంద్రా మీకు ఇచ్చింది పాలన ఇచ్చి ఏం లాభం రే telangana సమాజం? ఇంకా వైద్య ఆరోగ్య శాఖలో మళ్లీ డిప్యుటేషన్ల దందా మొదలైంది. వర్క్ ఆర్డర్లను రద్దు చేస్తూ ఈ నెల ఏడున వైద్య ఆరోగ్య శాఖ ఇచ్చిన ఉత్తర్వులు జిల్లా వైద్యాధికారులు డిఎంఎండ్హెచ్ఓకు వరంగా మారింది. ఆ ఉత్తర్వుల్లోని ఒక చిన్న అంశాన్ని అడ్డు పెట్టుకున్న అడ్డు పెట్టుకుంటున్న కొందరు డిఎంఎండ్హెచ్ఓలు డిప్యుటేషన్ల దందాకు తెరతీసి లక్షల రూపాయలను వెనకేసుకునేందుకు సిద్ధమయ్యారు. సర్కారు జీవోల్లో వైద్య సేవలకు అంతరాయం కలిగే పరిస్థితుల్లో జిల్లా స్థాయిలోని డిప్యుటేషన్లు వర్క్ ఆర్డర్లను ఇచ్చుకోవచ్చు. అయితే దానికి సంబంధిత జిల్లా కలెక్టర్ అనుమతి తప్పనిసరి అని పేర్కొన్నారు. దీన్ని ఆసరాగా చేసుకుని డిప్యుటేషన్ల రద్దయిన అరవై శాతం మంది అదే స్థలంలో తిష్ట వేసేలా కొందరు డిఎంఎండ్హెచ్ఓలు దందాలు మొదలు పెట్టారని వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. అత్యవసరం పేరుతో జిల్లా స్థాయిలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో అత్యవసర పరిస్థితుల్లో డిప్యుటేషన్లో డిప్యుటేషన్ల అధికారాన్ని తాజా జీవో డిఎంఎండ్హెచ్ఓలకు కట్టబెట్టింది. బీఆర్ఎస్ హయాంలో ఇదే పద్ధతి ఉండేది. కొందరు డిఎంఎండ్హెచ్ఓలు ఇష్టారాజ్యంగా డిప్యుటేషన్ ఇచ్చేసేవారు. దీంతో గత సర్కారు వారి అధికారులు కత్తెరవేస్తూ ఆ బాధ్యతలు రాష్ట్ర స్థాయి విభాగాధిపతులు హెచ్ఓడీలకు కట్టబెట్టింది. జీవో నెంబర్ మూడు వందల పదిహేడులో నష్టపోయిన వారి విషయంలో గత సర్కారు డిప్యుటేషన్లకు అవకాశం ఇచ్చింది. కొత్త సర్కారు వాటిని రద్దు చేసింది. ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుని నెల రోజులు కూడా గడపక ముందే ఈ నెల ఏడున జారీ చేసిన జీవోను కొందరు డిఎంఎండ్హెచ్ఓల పరంగా వరంగా మార్చుకున్నారు. అత్యవసరం పేరిట ఇప్పటికే పాతకుపోయిన వారితో పాటు అస్మదీయులను కీలక పోస్టుల్లో తీసుకొచ్చేందుకు డిప్యుటేషన్స్ ను ఆయుధంగా వాడుతున్నారు. డాక్టర్లు, స్టాఫ్ నర్సులు, ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మాసిస్టులు, ఏఎన్ఎంలు, సెకండ్ ఏఎన్ఎంలు, డేటా ఎంట్రీ ఆపరేటర్లు, అటెండర్లు ఇలా హోదాను బట్టి డిప్యుటేషన్లు ఓకే చేయించు చేయించేందుకు కొందరు డి డిఎంహెచ్ఓలు లక్ష నుంచి రెండు లక్షల వరకు వసూలు చేస్తున్నారనే ఆరోపణలు వైద్య ఆరోగ్య శాఖలో వెల్లువెత్తుతున్నాయి. మచ్చుకు కొన్ని ఉదాహరణలు చూస్తే సర్కారు గత నెలలో తీసుకున్న నిర్ణయంతో ఉత్తర telangana లోని ఓ ఏజెన్సీ జిల్లా కేంద్రంలో పనిచేస్తున్న ఇరవై ఆరు మంది డిప్యుటేషన్లు రద్దయ్యాయినా వారు పాత స్థానంలోనే పనిచేస్తున్నారు. ఇప్పుడు వారందరి డిప్యుటేషన్లు అత్యవసరం పేరిట జిల్లా కేంద్రంలోనే కొనసాగించేందుకు స్థానిక డిఎంహెచ్ఓకు సిద్ధమ డిఎంఎన్హెచ్ఓ సిద్ధమయ్యారు. ఒక్కొక్కరి నుంచి ముడుపులు అందాక వారి జాబితాను జిల్లా కలెక్టర్కు పంపారు. దక్షిణ telangana లోని ఓ జిల్లా డిఎంఎన్హెచ్ఓ ఏకంగా సెకండ్ ఏఎన్ఎంను తన కార్యాలయంలో డేటా ఎంట్రీ ఆపరేటర్గా నియమించేందుకు ఓ జా ఓ జాబితాను జిల్లా కలెక్టర్కు పంపారు. సింహభాగం జిల్లాలో అదే దందా నడుస్తుందనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ఇప్పటి వరకు ఆయా జిల్లాల కలెక్టర్లకు సంబంధించిన డిఎంఎన్హెచ్ఓల నుంచి యాభై దాకా పేర్లు చేరినట్లు వైద్య ఆరోగ్య శాఖ వర్గాలు చెప్తున్నాయి. ఇంకా పలు జాబితాలు కలెక్టర్లకు చేరాల్సి ఉన్నట్లు సమాచారం. ఇక జోనల్ పోస్టుల్లో పోస్టులకు డిప్యూటేషన్లో నిబంధనల ప్రకారం జోనల్ స్థాయి పోస్టులకు డిప్యూటేషన్ ఇచ్చే అధికారం జిల్లా అధికారులకు ఉండదైతే సర్కారు తాజా జీవో మాత్రం ఆ అధికారాన్ని కూడా డిఎంఎన్హెచ్ఓలకు దాఖలు పరుస్తుంది. కలెక్టర్ అనుమతితో జోనల్ స్థాయి పోస్టులకు కూడా డిప్యూటేషన్ ఇచ్చేందుకు కొందరు డిఎంఎన్హెచ్ఓలు సిద్ధమయ్యారు. నిజానికి కొత్త ప్రభుత్వం డిప్యూటేషన్లు వర్క్ ఆర్డర్లు రద్దు చేయడానికి కూడా ఈ డిఎంఎన్హెచ్ఓల ఒత్తిడే ఉన్నట్లు తెలుస్తుంది. ఆ తర్వాత ప్రభుత్వాన్ని వైద్య ఆరోగ్య శాఖ ఉన్నతాధికారులు తప్పుదోవ పట్టించి కాసుల దందాకు తెరదీపేలా తెరతీసేలా కొత్త జీవోను తెప్పించారనే చర్చ వైద్య ఆరోగ్య శాఖలో కొనసాగుతుంది. congress వాళ్ళు కొన్ని విభాగాల్లో ఫెయిల్ అయ్యారు మిత్రులారా. ఎవరైతే అక్రమ దందా చేయడం జరుగుతుందో, ఇసుక దందా కావచ్చు, రేషన్ దందా కావచ్చు, మిల్లర్లు ఎవరైతే ఉన్నారో వందల కోట్ల రూపాయలు మిల్లుల్లో ఉన్నాయి. ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన తప్పుదంతో వడ్ల రూపంలో వందల కోట్ల రూపాయలు వడ్లు ఈ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన దొంగలు ఎవరైతే ఉన్నారో, ఆ దొంగ ప్రభుత్వం ఎవరైతే ఉందో మిల్లర్లను రక్షించేందుకు అక్కడ మిల్లుల్లో కోట్లాది రూపాయల సరుకును పెడితే వాళ్ళు మిల్లుల్లో అమ్ముకోవడం జరిగింది. ప్రభుత్వ ధాన్యాన్ని అమ్ముకుంటే ఒక్కరిపైన చర్యలు తీసుకోలేదు గత ప్రభుత్వం. గత ప్రభుత్వం తీసుకోలేదు, ఇప్పుడున్న సొక్కమైన congress ప్రభుత్వం అయినా తీసుకుంటుందంటే మిల్లర్లకు ఉచ్చ పోసుకుంది congress ప్రభుత్వం. మొదట్లో నెల రోజుల పాటు మిల్లర్లను అందు చూస్తాం, ఖచ్చితంగా వడ్లు ఎక్కడున్నా తీసుకురావాలి, వాళ్ళు అమ్ముకున్నా తిరిగి డబ్బు చెల్లించాలనుకున్న వాళ్ళు అనేక సొల్లు కబుర్లు చెప్పిర్రు, అనేక మీటింగ్లు చెప్పిర్రు. మిల్లర్లు మీటింగు వాళ్ళు ప్రత్యేకంగా పెట్టుకొని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉచ్చ పోయించిర్రు. మా పైన ఒత్తిడి తీసుకొస్తే వచ్చే ఎన్నికలు మీ అంతు చూస్తామని వాళ్ళు చెప్పారు. కాబట్టి ఈ congress పార్టీ ప్రభుత్వం భయపడ్డది మిల్లర్లకు, రైస్ మిల్లర్లకు భయపడ్డది. భయపడి ఈ రైస్ మిల్లర్లు బియ్యం ఇవ్వకున్నా వడ్లు ఇవ్వకున్నా ఇప్పటివరకు వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఎందుకు చర్యలు తీసుకోలేదంటే వీళ్ళ congress పార్టీలకు అధికారం కావాలి, వాళ్ళకు ముఖ్యమంత్రి, ఎంపీ పదవులు, ఎమ్మెల్యే సీట్లు ఉంటే చాలు, వాళ్ళ అధికారం ఉంటే చాలు. ప్రభుత్వ ఖజానాకు సంబంధించిన డబ్బు ఎక్కడ పోయినా వాళ్ళకు అవసరం లేదు. వందల కోట్ల రూపాయలు మిల్లర్లు తిన్న రైస్ మిల్లర్లు తింటే వాళ్ళ మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు. విజిలెన్స్ అధికారులు అనేక తనిఖీలు నిర్వహించారు. తనిఖీలలో కోట్లాది రూపాయల సొమ్మును ఒక్కొక్క మిల్లోడు దోచుకు తిన్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి వడ్లు తింటే వీళ్ళు ఎలా ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అంటే congress పార్టీలు చుచ్చు పోసుకుంటున్నారు ఈ అక్రమార్కులకు. రైస్ మిల్లులు అవినీతి అక్రమాలు చేస్తే వాళ్ళకు చుచ్చు పోసుకుని ఎలాంటి చర్యలు తీసుకోలేదు. అదేవిధంగా కోట్లాది రూపాయలు సంపాదించుకునే డిప్యుటేషన్ల పైన ట్రాన్స్ఫర్లు చేసే క్రమంలో వైద్య శాఖలోని డిమాండ్ హెచ్ఓలకు ఉచ్చ పోసుకొని వాళ్ళకే అధికారం ఇచ్చేందుకు ప్రత్యేకంగా జీవో తీసుకురావడం జరిగింది congress ప్రభుత్వము.
టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో టీఆర్ఎస్ పార్టీ తొత్తులుగా ఉంటూ, ప్రజాప్రతినిధులుగా ఉంటూ వాళ్ళ కుటుంబ సభ్యులు అవినీతి అక్రమాలకు పాల్పడి ఆ టీఆర్ఎస్ పార్టీకి సంబంధించి మంత్రులు, ఎమ్మెల్యేలకు తొత్తులుగా డిఎంఎన్హెచ్ఓలు ఉంటే ఈ డిఎంఎన్హెచ్ఓలతో కింది స్థాయి వైద్య అధికారులు ఎవరైతే ఉన్నారో, వైద్య సిబ్బంది ఎవరైతే ఉన్నారో తీవ్ర ఇబ్బందులు పడడం జరిగింది. ఆ ఇబ్బందులు పడ్డారు కాబట్టి ఈ టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వ హయాంలో డిఎంఎన్హెచ్ఓలతో మేము ఇబ్బందులు పడ్డాం కాబట్టి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మాకు మేలు జరుగుతుందనే కోణంలో కాంగ్రెస్ ప్రభుత్వ కాంగ్రెస్ పార్టీకి ఓట్లేసి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు ఈ వైద్య శాఖలోని కింది స్థాయి అధికారులు తమ వంతు ప్రయత్నం చేస్తే వీళ్ళకి మరింత తూట్లు పొడుస్తూ, మరింత ఇబ్బందులకు గురి చేస్తూ, వైద్య శాఖలోని కింది స్థాయి అధికారులకి తీవ్ర అవస్థల పాలు చేస్తూ లక్షల కోట్ల రూపాయలు అవినీతి అక్రమాలు చేసేందుకు డిఎంఎన్హెచ్ఓలకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వాళ్ళకి అధికారాలని కట్టబెట్టింది. అందుకోసమే కాంగ్రెస్ ప్రభుత్వం telangana రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు రెండు సార్లు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్దెనిమిదిలో ఎందుకు అధికారం రాలేదు? దశాబ్దాల పాటు పోరాటం చేసి వందలాది మంది telangana బిడ్డలు చనిపోయి సకల జనులు కలిసి telangana రాష్ట్ర ఉద్యమంలో పాలు పంచుకొని అత్యంత ప్రాధాన్యమైనటువంటి ఈ telangana రాష్ట్రం దేశ స్థాయిలో ప్రపంచ స్థాయిలో ప్రత్యేకమైనటువంటి ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చి ప్రత్యర్థులపైన కానీ ఇతరులపైన కానీ దాడులు నిర్వహించకుండా శాంతియుత మార్గంలోనే దశాబ్దాల పాటు ఉద్యమం కొనసాగి telangana రాష్ట్రం ఏర్పాటు కోసం ప్రయత్నం చేస్తే ఈ ఇచ్చినటువంటి దశాబ్దాల telangana ప్రజల ఆకాంక్ష నెరవేర్చిన ఈ కాంగ్రెస్ పార్టీని telangana ప్రజలు రెండు సార్లు ఎందుకు గెలిపించలేదు అంటే వీళ్ళ స్కామ్లు స్కీములు కాబట్టి telangana సమాజం ఆ పార్టీకి ఓట్లు వేయలేదు. మళ్ళీ దొంగ జీవోలు తీసుకొచ్చి ఈ దొంగలకు తాళాలు ఇచ్చే ప్రయత్నం చేస్తుంది కాబట్టి ఈ పాలనా తీరు ఇలాగే కొనసాగితే వైద్య శాఖలోని అధికారులు ఎవరైతే ఉన్నారో ఒక్కడు కూడా ఓట్లేరు మళ్ళొచ్చే ఎలక్షన్ల. ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు కూడా ఉన్నాయి కాబట్టి ఇలాంటి పనికి మళ్ళ జీవోలు తీసుకొచ్చి ఈ డిఎంఎన్హెచ్ఓలు అనే దొంగలకి తాళాలు ఇస్తే ఇప్పటికే ప్రైవేట్ ఆసుపత్రుల నుంచి నెల నెల వసూలు చేస్తారు డబ్బులు ఈ దొంగలు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పనిచేయని డాక్టర్లు ఎవరైతే ఉంటారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాలంటే ఈ దొంగలు తీసుకోరు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలు ఆసుపత్రుల్లో ట్రీట్మెంట్ కోసం వస్తే, డెలివరీల కోసం వస్తే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేస్తున్నారని కోణంలో అనేక అంశాలు కల్వకుర్తి ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ప్రతిరోజు ఇదే దందా జరుగుతున్న, వసూళ్ల దందా జరుగుతుందని పత్రికల్లో టీవీలో వచ్చిన ఎలాంటి చర్యలు తీసుకొని నాగర్కర్నూలు డిఎంఎన్హెచ్ఓకి ఈసారి అధికారాలు కట్టబెడితే లక్షల కోట్ల రూపాయల స్కామ్ జరిగే అవకాశం ఉంది. ఎందుకు మరి telangana రాష్ట్రం ఏర్పడిన తర్వాత డిఎంఎన్హెచ్ఓను నాగర్ కర్నూలు డిఎంఎన్హెచ్ఓను ట్రాన్స్ఫర్ చేస్తలేరు? ఆయన టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆయన కుటుంబ సభ్యులందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు. వాళ్ళంటే ట్రాన్స్ఫర్ చేయలేదు, వాళ్ళంతా దొంగలు కాబట్టి ఆ పార్టీని ఓడించారు. మరి కాంగ్రెస్ పార్టీలో ఎందుకు చేస్తలేరు?
congress పార్టీలో చేయాలి కదా. అంటే వీళ్ళు టీఆర్ఎస్ పార్టీలో కన్నా గజ దొంగలు కాబట్టే వీళ్ళు అవినీతి అక్రమార్కులకు ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి వాళ్ళని అరే మీరు దోచుకోండి రా, మీకు చేతనంత దోచుకొని తినండి, కింది స్థాయి ఇబ్బందులను ఇబ్బందులకు గురి చేయండి అనే కోణంలో ప్రత్యేకంగా జీవో తీసుకొచ్చి అక్రమార్కులకు అంటే దొంగలకే తాళాలు ఇవ్వడం జరిగింది. మీరు ఇదే ఇదే విధంగా పాలన చేస్తే, ఈ విధంగా ఇదే విధంగా దొంగలకు తాళాలు ఇస్తే మాత్రం పార్లమెంట్ ఎన్నికల్లోనే మీరు చుక్కలు చూడక తప్పదు congress పార్టీ నాయకులారా. ఇదేం పని అండి ఇది, అన్ని దొంగల పనులు. వాళ్ళు దొంగ పనులు చేస్తున్నారని వాళ్ళు ఇప్పటికే ఇబ్బందులు పడుతున్న కింది స్థాయి అధికారులందరూ కూడా మళ్ళీ వాళ్ళని తీసుకుపోయి మీరే ట్రాన్స్ఫర్ చేసుకున్న అధికారం మీకేనా అంటే, ఇప్పటికే దొంగలు వాళ్ళు, మళ్ళీ దొంగలు తీసుకుపోయి మీకే అధికారం అంటే, ఇంట్లో ఇంట్లో ఏమైనా సొమ్ము ఉంటుంది, దొంగకే తాళాలు ఇచ్చిపోయిన అనుకో సొమ్ము మొత్తం దోసుకుపోతాడు. ఇప్పుడు ఇదే పరిస్థితి ఉన్న డిమాండ్ హెచ్ఓ పరిస్థితి అదే ఉంది వైద్య శాఖలో. ఇప్పటికే సర్వనాశనం చేసిర్రు వాళ్ళు, సర్వనాశనం చేసారు టీఆర్ఎస్ వాళ్ళు, congress వాళ్ళు అధికారం ఇస్తారంటే మీరు ఇంకా గజ దొంగలుగా తయారయ్యారు నాయన.